ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శృతి శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. చిదానాయ చిద్ఘనాయ ప్రసన్నాయ శృత్యాకాశ విహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. భగవద్బంధువులు, ఈరోజు మనం శంకరుల జీవిత చరిత్ర అనుసంధానం చేసుకుంటాం. అనాది కాలం నుండి భారతదేశం ఎందరో ఆధ్యాత్మికవేత్తలకు, మహాపురుషులకు జన్మభూమి. వారిలో శంకరాచార్యులు ప్రత్యేకంగా పేర్కొనదగినవారు. ఈ మహామేధావి కేవలం ముప్పై రెండు సంవత్సరాల అల్పాయుర్దాయంలోని అధోగతి పాలవుతున్న భారతీయ ఆధ్యాత్మిక విలువలను పునరుద్ధరించి పూర్వపుటోన్నత శిఖరాలపై పునఃప్రతిష్ఠించారు. భారతీయ సాంఘిక జీవన వ్యవస్థను కూడా వైదిక ప్రమాణాలకు అనుగుణంగా సుస్థిర సమగ్ర విస్తార పునాదుల మీద పునరుద్ధరణ చేశారు. ఆయన ఘనత అత్యంత శ్లాఘనీయం. ఆయన సాధించిన బృహత్కార్యములు అనన్య సాధ్యం. ఆయన మేధాశక్తి చిన్న వయసులోనే సంపూర్ణంగా వికసించింది. ఆయన గురించి చెప్పేటప్పుడు బాల్యంలోనే వేద వేదాంగాలను అభ్యసించి కంఠస్థం చేశారని చెప్తారు. పదిహేను ఏళ్లకే సంస్కృతంలో గల ఇతిహాస పురాణ వేదాంత సాహిత్యాలు మాత్రమే కాక ఆనాడు ప్రచారంలో వివిధ శాస్త్రములు కూడా అధ్యయనం చేశారు. ఆధ్యాత్మిక సాధనలో కూడా ఆరితేరిన శంకరులు వైదిక మతం మరియు వేదాంతముల ఔన్నత్యమును, వాటి వల్ల మానవ జాతికి మనగుడే మనగూడు కలిగే మేలును స్పష్టంగా గ్రహించారు. శ్రీ శంకరుల కాలం సమకాలీన వ్యవస్థ. శ్రీ శంకరుల ప్రతిభను ఘనతను తెలుసుకోవాలంటే ఆయన జీవించిన దేశకాల పరిస్థితులు, ఆయన కృషి చేసిన సందర్భం సంగ్రహావలోకనం చేయడం అత్యవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రఖ్యాత వ్యక్తికి తాను సాంఘిక సంస్కృత జీవన వాతావరణంలో కృషి చేసి ఆనాడు సమాజం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కరించడం ప్రయత్నిస్తారు. శంకరుని జీవితకాలం విషయం ఇంకనూ వివాదాస్పదంగానే ఉంది. ఆయన బుద్ధ భగవాన్ తర్వాత జీవించారన్నదే ఎక్కువ మంది అభిప్రాయం. ఆయన జీవించిన కాలం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నుండి ఎనిమిదవ శతాబ్దం మధ్యలో ఎప్పుడైనా ఉండవచ్చునని ఒక భావన. ఆయన జన్మించింది కలియుగం రెండు వేల ఐదు వందల తొంభై మూడుకు సరియగు క్రీస్తు పూర్వం ఐదు వందల తొమ్మిది అని ఒక వాదన. ఆధునిక ప్రాచ్య భాషా పండితులు అభిప్రాయం ప్రకారం శంకరుల జీవితకాలం ఏడి ఏడు వందల ఎనభై ఎనిమిది నుండి ఎనిమిది వందల ఇరవై వరకు ఉండవచ్చును. ప్రొఫెసర్ తెలాంగ్ గారు కొన్ని గ్రంథాల్లో ఉదహరించిన ఆధారాల మేరకు క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో శంకరులు జీవించారని నిర్ణయించారు. శంకరులు రాసిన బ్రహ్మసూత్ర భాష్యం పూర్వం అనే మహదరాజు ప్రస్తావన ఆధారంగా ఆచార్య తెలంగాణ శంకరులు తెలాంగ్ శంకరులు క్రీస్తు ఆరవ శతాబ్దం చెందిన వారని అభిప్రాయపడ్డారు. ఖచ్చితమైన తారీఖు మాట ఏదైనా ఆనాటి వైదిక మతం అత్యంత క్లిష్ట పరిస్థితిలో ఉందని వాస్తవం. దీనికి కారణం వైదిక మతంలోని వివిధ తెగల మధ్య గల అంతర్గత పోరాటాలు, మూఢభక్తులు, అనవసర అపవిత్ర ఉత్సాహాలు, ఛాందస్వాదాలు, గర్హనీయ హేయమైన ఆచారాలు అని చెప్పవచ్చు. ఒకనాడు బహుళ ప్రచారంలో ఉండిన బౌద్ధ ధర్మ ఆలోచన విధానాల్లో చోటు చేసుకున్న నిర్వి ఈశ్వరవాదం, క్షుద్రదేవతారాధన తిరోగం తిరోగమన సిద్ధాంతాలు ఆ ధర్మాన్ని నైతిక పతన దిశగా నడవటం ప్రారంభించాయి. దీని ప్రభావం వైదిక మతం పైన తప్పనిసరిగా పడింది. బౌద్ధ మతంలో తాంత్రిక పద్ధతుల ప్రభావం పెరిగింది. దాని నుండి వచ్చిన మంత్ర యాన, హీనాయన, సహజ యాన, కాలచక్రయాన ఇత్యాది వాటి గల పెరిగిన ప్రాబల్యం కూడా వైదిక ప్రభావాన్ని మసకబార్చాయి. గుహ్య సమాజం వంటి రచనలు, సమాజయానం వంటి రచనలు, అసభ్య రహస్య సమావేశాలు, కార్యక్రమాల పరిస్థితులు చాలా దారుణంగా మార్చేశాయి. వైదిక మతంలో పరిస్థితులు కూడా ఏమంత ఆశాజనకంగా లేవన్నది వాస్తవమే. బౌద్ధ ప్రభావం బాహ్య కారణమైతే అంతర్గత కూడా పరిస్థితులు బాగోలేదని నిజం. సమాజ శ్రేయస్సు, ఐక్యతను ప్రమాణం చేసే ఉన్నత సిద్ధాంతాలు మరుగున పడ్డాయి. ఎవరికి తోచిన సిద్ధాంతాన్ని వారు ప్రచారం చేయడంలో బహుళ సిద్ధాంతాలు, నాయకత్వాలు తామ తంపరగా వృద్ధి పొందాయి. జీవితాన్ని గురించి, పరమసత్యాన్ని గురించి కూడా విభిన్న ధోరణులు పుట్టుకురావటం ఎంతో శోచనీయం. వాచ వేదాంతానికి ప్రత్యక్షానుభవ రహిత కేవలం భావోద్వేగ ఆధారిత కుతర్క ప్రధాన నూతన సిద్ధాంతాల ప్రాచుర్యం ప్రబలింది. సనాతన మార్గంలో సాంఖ్య, న్యాయ, వైశేషిక భాగాలు కూడా కేవలం తర్కానికి కుతర్కానికి హేతువాదాన్ని ప్రాధాన్యతనిచ్చిన అసలైన శృతి భాగానికి శృతి విధేయతను నామమాత్ర గౌరవాన్ని ఇచ్చాయి. మీమాంస విభాగం కర్మకాండ ప్రాధాన్యతనిచ్చి మిథ్యాచారాలు సంతృప్తి చెందింది. అందువల్ల మానవుని దృష్టి సుఖానుభవం వైపు మరలింది. ఆ సుఖం ఐహికం, ఆముషికం అనేది ముఖ్యం కాదు. విషయవాద వేదాంత సిద్ధాంత ప్రబోధకులతో పాటు మత ఛాందస్వాద సంఘాలు కూడా ఉండేవి. వారికి చిత్ర విచిత్రమైన అభిప్రాయాలు, ఆచారాలు ఉండేవి. వారే తాంత్రికులు, కౌలులు, కాపాలికులు, కాలముఖులు, పాశుపతులు, పాంచరాత్రులు, గణాపత్యులు, సౌరులు. వీరేగాక భిన్నమతస్థులైన నాస్తికవాదులు, జైనులు, బౌద్ధులు, అనాత్మవాదులైన బార్హస్పత్యులు, లోకాయతికులు, చార్వాకులు. వీరు ప్రముఖంగా ఆనందమే జీవన సాఫల్యం అని భావించేవారు. వీరు శారీరక సుఖం ద్వారా ఆనందం పొందాలనుకునేవారు. వీరందరూ తలక దానిలో ఆగుతూ వైదిక సమాజాన్ని పరస్పర వైరుధ్యం గల గుంపుల సమూహంగా తయారు. వీరికి ఒక సమన్వయకర్త కానీ ఒక ఆదర్శంగా లేకపోవటం దురదృష్టకరం.